ఇటు పిల్లల దగ్గర నుంచి అటు పెద్దల వరకు అప్పుడప్పుడు బిస్కెట్స్ తింటే బాగుంటుంది అనిపిస్తుంది. నీరసం రాకుండా కాస్త స్నాక్స్ లాగా, ఇన్స్టెంట్ ఫుడ్ లాగా ఎక్కువ బిస్కెట్స్ వాడుతూ ఉంటాం. బిస్కెట్స్లో వాడే మైదా వల్ల కానీ, ఎక్కువ గోధుమల వల్ల కానీ, అంటే అందులో ఉండే గ్లూటెన్ వల్ల కానీ, దాన్ని తయారు చేయడానికి తీపి వాడే పదార్థం ముఖ్యంగా పంచదార వల్ల కానీ, అందులో వాడే బటర్ వల్ల కానీ పంటికి ఒంటికి బిస్కెట్స్ వల్ల చాలా నష్టాలు వస్తున్నాయి. బిస్కెట్లు మానేయమంటాం, ఎందుకంటే దంతాలు క్యావిటీస్, పళ్ళు పుచ్చిపోవటం కానీ, చిగుళ్ళు ఇన్ఫెక్షన్, నోట్లో బ్యాడ్ బ్యాక్టీరియాలు పెరిగిపోయి ఇన్ఫెక్షన్స్ ఎక్కువ రావటానికి ఇలాంటి బిస్కెట్స్ కారణమవుతూ ఉంటాయి. అదే ఇప్పుడు చెప్పినవి ఏమీ లేకుండా ఆరోగ్యకరమైన బిస్కెట్స్ తింటే మరి బిస్కెట్స్ మానాల్సిన పని లేదు కదా. అందుకని మన న్యాచురోపతి ఫాలోవర్స్ కొరకు అసలు గోధుమే యూజ్ చేయకుండా జీరో వీట్తో, అంటే మైదానే ఉండదు, ఇక గోధుమ పౌడర్ కూడా హోల్ వీట్ కూడా ఉండదు, అసలు లేకుండా కంప్లీట్ టోటల్ మిలెట్స్తో, అసలు పంచదార వాడకుండా ఆర్గానిక్ బెల్లంతో, అసలు బటరే వేయకుండా వేరుశెనగ పప్పుల బటర్, నువ్వుల బటర్, ఇది హెల్దీ బటర్ అనమాట. మామూలుగా ఆ బటర్లో కొలెస్ట్రాల్ ఉంటుంది యానిమల్ బటర్లో, అది వాడకుండా ఈ నువ్వుల బటర్, పీనట్ బటర్తో ఇట్లాంటి న్యాచురల్ ఫామ్లో కలర్స్, ఫ్లేవర్స్, ప్రిజర్వేటివ్స్ లాంటి బిస్కెట్స్కి అసలు యూజ్ చేయకుండా ఇలాంటి ఫార్ములాతో బిస్కెట్స్ మన న్యాచురోపతి ఫాలోవర్స్కి అందితే బాగుంటుందని సంకల్పంతో ఒక సుమారుగా 1 year back నేను ఇట్లాంటి వాటిని ఒక ఫార్ములా డిజైన్ చేసి అందించటం ద్వారా మన న్యాచురోపతి ఫాలోవర్స్కి ఈ మధ్య 8-10 నెలల నుంచి the good health brand మీద A to Z naturopathy సంస్థ వారు మిల్లెట్ కుకీస్ని మీ అందరికీ అందిస్తున్నారు. 100 గ్రాముల బిస్కెట్లో 20 గ్రాముల ప్రోటీన్ ఉండే విధంగా నేను ఫార్ములా ఇవ్వటం జరిగింది. High protein cookies, millet cookies, వీటి వల్ల అసలు సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు, మంచి లాభాలు వచ్చేస్తాయి. ఇప్పుడు నేను కూడా ఇలాంటి బిస్కెట్స్ అసలు ఎప్పుడు మామూలుగా బిస్కెట్ తిన్ను. ఈ ఫార్ములేషన్ నుంచి వచ్చిన తర్వాత అసలు మొదలు పెడితే రోజుకి 10 బిస్కెట్లు ఒక ప్యాకెట్ తినేస్తే భోజనం అయిన తర్వాత ఎంత బలముగా అనిపిస్తున్నదో, అసలు ఏ విధమైన హాని కఫము కానీ శ్లేష్మాలు కానీ రావటం లేదు. అలాంటి హెల్దీ మిలెట్ కుకీస్ని మీరు మీ పిల్లలు అవసరానికి ఎప్పుడన్నా వాడుకోవటానికి ఆరోగ్యానికి హాని లేని బిస్కెట్స్గా వీటిని ఉపయోగించుకుంటే బాగుంటుంది.